హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏడు రోజుల్లో పందెం పుంజు తయారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్ లడ్డు అవసరమైన పదార్థాలు ఒక్కొక్క కోడికి ఒక్కొక్క రోజు ఒక లడ్డు, ఒక కోడికి ఒక రోజు ఒక లడ్డు. ఇందులో డ్రై ఫ్రూట్స్ లడ్డులో బాదం ఎనిమిది, జీడిపప్పు రెండు, చాలా తక్కువ క్వాంటిటీ ఉండాలి. డ్రై ఖర్జూరం గింజలు ఎనిమిది తీసుకోవాలి రెండు, అంజీరా డ్రై ఫ్లీ డ్రైగా ఉండాలి, ఇది కూడా చిన్న ముక్క చేసి మూడు, కిస్మిస్ నాలుగైదు ముక్కలు కిస్మిస్, నల్ల నువ్వులు ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు, సన్ఫ్లవర్ గింజలు ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు, అవిసె గింజలు పది గ్రాములు, ఒక టీ స్పూన్ తేనె కొద్దిగా. నువ్వులు గింజలు తక్కువ మంటపై వేయించి మిక్స్ చేయాలన్నమాట. నువ్వుల్ని గింజల్ని తక్కువ మంటపై వేయించి మిక్స్ చేయాలి. మిగతా పదార్థాలతో కలిపి తేనె జోడించి కలపాలి. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక లడ్డు వేయాలి. అలా ఏడు రోజుల పాటు. మెడిసిన్ ప్లాన్ తీసుకుంటే ఏడు రోజులు ఏ మెడిసిన్ ప్లాన్ అంటే న్యూరోబియన్ ఇంజెక్షన్ ఉంటుంది, ఒకటి చేయాలి వారానికి. న్యూరోబియన్ ఇంజెక్షన్ ఒకటి చేయాలి వారానికి ఆర్బీసీ కోసం. దీనివల్ల రక్తం అనేది ఎక్కువగా పోయినా సరే మరలా ఇది అనేది రికవరీ అంటే సమస్యలు పోకుండా ఎక్కువసేపు నిలబడి ఉండడానికి అవకాశం ఉంటుంది. వన్ ఎంఎల్ సిరప్ తీసుకోవాలి, లేదా ఫోర్ ఎంఎల్ వాటర్లో కలిపి ఇవ్వడం మంచిది. One M L syrup four M L వాటర్లో కలిపి ఇవ్వాలి. లివర్ టానిక్ చూస్తే ఒకటి నుంచి మూడు liver tonic five M L electrolytes water, అలాగే నాలుగు ఐదు మల్టీవిటమిన్ సిరప్ అనమాట. Five M L B complex syrup five M L. Iron tonic కూడా వాడాలి, three M L immunity booster five M L. Iron tonic మూడు ఎంఎల్ ఇమ్యూనిటీ బూస్టర్ కింద ఐదు ఫైవ్ ఎంఎల్. రోజుకి నీళ్ళల్లో కలిపి త్రీ టైమ్స్ ఇవ్వాలి. వీలైతే గోరువెచ్చని నీళ్ళు ఇవ్వడం మంచిది. ప్రతిరోజు ఉడికించిన అరగుడ్డు తెల్ల భాగం మట్టుకి ఇవ్వాలి. చాలా తక్కువ క్వాంటిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఐదో రోజు ఆరో రోజున ఆహారం పసుపు మిరియాల పొడి చిటికెడు జోడించాలి. ఇక పందానికి ముందు రోజు కోడి శక్తిగా ఉండడానికి వేసే ముందు రోజు నైట్ త్వరగా అరుగుదల అయ్యే ఫుడ్ ఇవ్వడం మంచిది. తవుడు లేదా ఇడ్లీ యాభై శాతం మాత్రమే ఉండాలి. ట్యాబ్లెట్ అనేది పైరాక్సికమ్ ట్యాబ్లెట్ అనేది యూజ్ చేసుకుంటే బాడీ పెయిన్స్ అనేవి కొంచెం బెస్ట్గా పనిచేస్తుంది. వేసే గంట ముందు కొంచెం తేనె తడి చేయాలి ఫైవ్ పర్సెంట్ మరియు గ్లూకోజ్ వాటర్ టూ ఎంఎల్ పట్టించాలి. ఇలా చేస్తే ఈ ఫార్ములా ఎక్కువగా ఈ ఫార్ములా అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఏడు రోజుల్లో పందెం కోడి తయారీకి సంబంధించి ఇన్ఫర్మేషను ఒకసారి మీకు అర్థం కాకపోతే మరలా ఒకసారి వినండి. విని ఈ యొక్క వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి మరియు ఫాలో అవ్వండి.